నిను వీడని నీడను నేనే. టపటపా టపటపామని సౌండ్ వచ్చింది. పడుకున్న కిషోర్ హఠాత్తుగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు. పడుకునేటప్పుడు తాను కిటికీ రెక్కలు వేసేసి రెక్కలు మళ్లీ తెరవకుండా గడిపెట్టాడు. అది ఎలా ఊడింది అనుకుంటూ ఉండగా టపటపా టపటపా అని మళ్లీ సౌండ్ వచ్చింది. మంచం దిగ కిటికీ వేసి మళ్లీ గడిపెట్టి గడి ఊడకుండా చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో మళ్లీ సౌండ్ వినిపించింది. ఈసారి కిటికీ పక్కన ఉన్న తలుపు దడేల్ మనీ తెరుచుకుంది. ఆ సౌండ్కి ముందు కిషోర్ ఉలిక్కిపడ్డాడు. తలుపు ఎందుకు తెరుచుకుందా అని అనుమానంగా చూస్తూ తలుపు దగ్గరికి వచ్చాడు. తలుపు వేయబోతుండగా ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు తలుపు వేయడానికి రాలేదు. నమస్కారం, మీ అందరికీ బాను కథలలోకి స్వాగతం. ఇంకా షాపింగ్ అవన్నీ కట్టిపడేసి తిన్నగా బయటకి వచ్చి తాను ఇందాక పార్కు చేసిన కారులో కూర్చున్నారు. కారు సునీత ఇంటి ముందు ఆగింది. ఎల్లుండి పదింటికి ముహూర్తం. ఉదయమే వచ్చేయాలి. అసలు రేపు మొత్తం మా ఇంట్లోనే ఉంటే అమ్మానాన్న గొణుగుడు లేకుండా ప్రశాంతంగా ఉంటాను అని చెప్పింది కావేరి. దానికోసం ఒక రాత్రంతా మీ ఇంట్లో ఉండాలి అంటే మా అమ్మ నాన్నల గొణుగుడు మొదలవుతుంది. తెల్లారేసరికి వచ్చేస్తాలే అని చెప్పి సునీత దిగ వెళ్ళిపోయింది. తన ఇంటికి ముందు ఉన్న కాలనీలో రాధను దింపేసింది. తమ కాలనీలోనే ఉంటున్న సారికను కూడా దింపేసి తమ ఇంటికి వెళ్ళింది. ఆ కాలనీలో అన్నీ ఇండివిడ్యువల్ హౌసెస్ ఉన్నాయి. విశాలమైన డూప్లెక్స్, రెండు కార్లు పెట్టుకునే పార్కింగ్ ఏరియా, దానికి ముందు గేటు ఉంది. వాచ్మెన్ లేడు కాని ఇంట్లో రంగయ్య, జానకి అనే భార్య భర్త పని చేస్తూ ఉంటారు. మిగతా పనివాళ్లు సమయానికి వచ్చి పనిచేసి వెళ్తూ ఉంటారు. వీళ్లు మాత్రం ఇంటి వెనకాల వీళ్లకోసమే కట్టబడిన రెండు రూంలు ఉన్న ఇంటిలో ఉంటారు. జానకి ఇంటి పని చూసుకుంటే రంగయ్య కార్లు కడగడం, పార్కింగ్ ఏరియా శుభ్రం చేయడం, గేట్లు తీయడం వెయ్యడం, సరుకులు తీసుకురావడం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా కావేరి వచ్చి హారర్ మోగించగానే రంగయ్య వచ్చి గేట్ తీశాడు. కావేరి కారు దిగా తాను తెచ్చిన సామాను మొత్తం రంగయ్య చేతిలో పెడితే రంగయ్య లోపలికి వెళ్ళి జానకి అని పిలిచి ఆమె చేతిలో పెట్టాడు. కావేరిని చూడగానే హాల్లో కూర్చున్న తల్లి రమ, తండ్రి సురేష్, బావ సుధీర్, మామయ్య సాంబశివరావు, అత్తయ్య కౌసల్య అందరూ ముఖాలు తిప్పుకున్నారు. కావేరి వాళ్లు తిప్పుకున్నారని కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు.
తిన్నగా వెళ్లి తల్లి పక్కన కూర్చుంది. తల్లి ఏదో మాట్లాడబోతుంటే, పెళ్లికి ఒప్పుకున్నట్టు ఒప్పుకుని మళ్లీ వద్దు అని నన్ను ఒప్పించాలని చూడవద్దు. నేను ఇప్పుడు గతంలాగా చేయి కోసుకోను, ఈసారి ఏ రైలు కింద తలపెడతాను అని సీరియస్గా చెప్పింది. ఇంకా అందరూ ఏమీ మాట్లాడకుండా కోపంగా చూస్తున్నారు. కావేరి జానకి వైపు చూసి, అవన్నీ నా గదిలో పెట్టేయి, నేను ఒక చెక్క బీరువా కొన్నాను ఆక్షన్ హాల్లో, చాలా తక్కువకి వచ్చింది, ఇంకో గంటకి వస్తుంది, నా రూంలో పెట్టించేయి అని చెప్పింది. ఇప్పుడెందుకే చెక్క బీరువా? అయినా నీకు చెక్క బీరువాలతో ఏం పని? నీకసలు అలాంటివి నచ్చవు కదా? రమా సీరియస్గా అడిగింది. ఎందుకు నచ్చవు? అప్పుడు నచ్చదు, ఇప్పుడు నాకు నచ్చుతున్నాయి. ఆ చెక్క బీరువా చాలా బాగుంది, కావేరి చెప్పింది. నువ్వే పెళ్ళయి మూడు నెలల తర్వాత వెళ్ళిపోతావు, మా ఇంట్లో చెక్క బీరువా ఏమీ అక్కర్లేదు, రమా చెప్పింది. మీ ఇంటికోసం తీసుకురాలేదు. నేను వెళ్ళేటప్పుడు బెంగళూరుకి బీరువా తీసుకొని వెళ్ళిపోతాను, కావేరి చెప్పింది. తీసుకొని పోతావో దానిమీద ఎక్కి రయీమంటూ ఎగిరిపోతావో నీ ఇష్టం అని మూతి తిప్పింది రమా. కౌసల్య, సాంబశివరావు, సుధీర్ కోపంగా చూస్తున్నారు. రమా వాళ్ల అన్నయ్య Sambasivarao, Rama housewife. Suresh job చేస్తాడు. సాంబశివరావు చేసే బిజినెస్లో పార్ట్నర్ కూడా. సెలవుల్లో ఖాళీ సమయాల్లో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తూ ఉంటారు. కాకపోతే సాంబశివరావు బిజినెస్ మొత్తం చూసుకుంటాడు, సురేష్ అప్పుడప్పుడు చూసుకుంటాడు. ఇద్దరూ పక్కపక్కనే ఉంటే గొడవలు అవుతాయేమో అనుకుని సురేష్ తన ఇల్లు హైదరాబాదులో కొంటే సాంబశివరావు ఇల్లు సికింద్రాబాద్లో తీసుకున్నాడు. సాంబశివరావుకి చెల్లి అంటే ఇష్టం, మేనకోడలు అన్న ఇష్టమే. కౌసల్యకి కూడా కావేరి అంటే ఇష్టం, సుధీర్కి కూడా ఇష్టమే. కావేరి అందంగా ఉంటుంది, బాగా చదువుతుందని కాస్త గర్వం కూడా ఉంది. సుధీర్కి ముందునుంచి కావేరి అంటే ఇష్టం. ఆ విషయం తెలుసుకున్న సాంబశివరావు కౌసల్య తమ చెల్లి ఇంటికి వచ్చి అడిగారు. సుధీర్ బావను అస్సలు చేసుకోను అని ముఖంమీదే చెప్పేసింది. అప్పుడే ముగ్గురు కాస్త ఫీలయ్యారు. సుధీర్ కాస్త చామన ఛాయా రంగులో ఉంటాడు కాబట్టి వద్దని చెప్పిందేమో అనుకున్నారు. కాని కావేరి మాత్రం బెంగళూరులో ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాను కాబట్టి నాకు బెంగళూరు సంబంధం చూడండి అని చెబుతూ ఉండేది. దాని తర్వాత సుధీర్ కొన్ని రోజులకు తన మనసు మార్చుకుని సాంబశివరావు ఇంకో చెల్లి అయినా ఉమ కూతురు వాణిని ఇష్టపడ్డాడు. వాణి కూడా ఇష్టపడింది. ఈ విషయం ఉమకి కూడా తెలుసు. తన మేనల్లుడు తన కూతురిని పెళ్లి చేసుకుంటాడని ఆమె కూడా ఆశపడింది.
సుధీర్ కావేరిని ఏడిపించాలని పంతం కొద్ది కొన్ని కోర్సులు చేసి బెంగళూరులో జాబ్ సంపాదించాడు. ఎప్పుడైతే బెంగళూరులో జాబ్ వచ్చిందో ఇంకా కావేరి గోల గోల చేసేసి చేయి కోసుకొని మరీ పెళ్లికి ఒప్పించింది. నాకు కావేరి వద్దు నాన్నా అని సుధీర్ ఎంత మొత్తుకున్నా మిగతా వాళ్లు ఎవరూ ఇంక మాట వినలేదు. సుధీర్ తాను రెండో అత్త కూతురైన వాణిని ఇష్టపడుతున్నాడు అన్న విషయం ఇంకా ఇంట్లో చెప్పలేదు. ఈ పెళ్లి ఎలా తప్పించాలని ప్లాన్ వేసుకుంటూ ఉన్నాడు. సుధీర్ రెండు రోజుల తర్వాత బెంగళూరుకు వెళ్లి జాయిన్ అవ్వాలి. అంతకుముందే నిశ్చితార్థం కావాలి అని పంతులుగారు వద్దు అన్న ఒప్పుకోక గోల చేసేసరికి ఎల్లుండి పదింటికి శాంతి పూజలతో నిశ్చితార్థం పెట్టుకోమని చెప్పి వెళ్లారు. అయినా సరే తన మనసు మార్చాలని కుదిరినప్పుడల్లా అందరూ ప్రయత్నిస్తూ ఉన్నారు. అన్నయ్య ఏడి? అని తండ్రి వైపు చూస్తూ అడిగింది. పనిమీద వేరే ఊరికి వెళ్ళాడు. రేపు రాత్రికి వస్తాడులే అని సురేష్ చెప్పాడు. వాళ్ల అక్కడ కూర్చుని మాట్లాడుతూ ఉండగానే బీరువా వచ్చేసింది. లోపలికి బీరువా తీసుకొస్తూ ఉంటే సురేష్, రమాల ముఖం ఎందుకో వాడిపోయింది. ఆ బీరువానిని చూడగానే వాళ్లు మౌనంగా లోపలికి వెళ్ళిపోయారు. చిన్న వ్యాన్ మీద ముగ్గురు వచ్చారు. బీరువా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కావేరి గదిలో పెట్టేశారు. మళ్లీ బీరువా ఏమైనా మార్చారేమో అనుకుంటూ తాళాలు తీసి మళ్లీ చెక్ చేసుకుని మళ్లీ తాళాలు వేసి పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టేసింది. చెప్పిన చోట చక్కగా పెట్టినందుకు ముగ్గురికి ఆరు వందలు ఇవ్వటంతో పాటు టిఫిన్ కూడా పెట్టి పంపించింది. తర్వాత వైజాగ్లో తన రూమ్మేట్ క్లాస్మేట్ బెస్ట్ ఫ్రెండ్ అయిన వందనకి ఫోన్ చేసింది. నిశ్చితార్థం అనుకున్నప్పటినుంచి వందనకు చేస్తూనే ఉంది కాని వందన ఫోన్ ఎందుకో not reachable అని వస్తుంది. ఇంకా ఆ రోజు కూడా ఎవరితో మాట్లాడకుండా మౌనంగా తన గదిలో ఉండిపోయింది. రాత్రి తన గదిలో తమ పెళ్లి గురించే చాలాసేపు ఆలోచించింది. పెళ్లైన తర్వాత సుధీర్ని ఎలా మార్చుకోవాలా అని ఆలోచిస్తూ నిద్రపోయింది. ఆమెకు రాత్రంతా తల్లి, తండ్రి, అత్త, మామలతో గొడవ పడినట్టే కలలు వచ్చాయి. తెల్లవారుజామున మాత్రం ఒక చక్కని తోటలో ఒంటరిగా ఉంది. చక్కగా పెళ్లికూతురులా రెడీ అయిన కావేరి తన ఎదురుగా ఉన్న సుధీర్ బావను చూసి తల ఎత్తి నవ్వింది. కావేరి అలా నవ్వగానే సుధీర్ ఒక్కసారిగా మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడా అని వెతుకుతూ ఉంటే దూరంగా ఆరు అడుగుల ఆజానుబాహుణ్ణి చూసింది. బావా అంటూ పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్లేసరికి తలుపు ఎవరో దబాదబా బాదారు. వెంటనే కళ్ళు తెరిచిన కావేరికి తన ఎదురు గోడమీద వాల్ క్లాక్ తొమ్మిది అని చూపించింది.
వాల్ క్లాక్ పక్కనే ఉన్న తన అన్నయ్య ఫోటోను చూసి ప్రశాంతంగా తలుపు తీసింది. ఆడపిల్లవి, ఎన్నింటి వరకు నిద్రపోవాలో తెలియదా అని రమా కోపంగా చూస్తూ తిట్టింది. రోజూ ఐదున్నరకే లేచి యోగా చేసుకుంటాను. ఈరోజు ఎందుకో తొమ్మిదింటి వరకు మెలకువ రాలేదు, రాత్రంతా కలలో మీరు తిడుతూనే ఉన్నారు అని చెప్పి ఆవలించుకుంటూ వాష్రూంకి వెళ్ళిపోయింది. వాష్రూం నుంచి వచ్చేటప్పుడు మళ్లీ ఉదయం వచ్చిన కల గుర్తుకు వచ్చింది. సుధీర్ బావ ఆరు ఏడుగుల ఎత్తు ఉండడు, తనంత ఎత్తు ఉంటాడు. సన్నగా ఉంటాడు. కలలో వచ్చిందెవరా అని ఆలోచిస్తూ కిందకి దిగింది. ఆమె తోఎవరూ మాట్లాడలేదు. ఆమె ఎవరితో కూడా మాట్లాడలేదు. సుధీర్ మాత్రం తన అత్తయ్య ఉమకు ఫోన్ చేసి ఈరోజు రాత్రి వచ్చి తాను వానిని ఇష్టపడుతున్నాడు అనే విషయం చెప్పకుండా ఇష్టంలేని పెళ్లి వద్దు అని మాత్రమే చెప్పి ఈ నిశ్చితార్థం తప్పించడానికి ప్రయత్నం చేయండి అని అత్తతో మాట్లాడి ఒప్పించి పెట్టేశాడు. అదే రోజు ఉదయం వైజాగ్లో కిషోర్, సతీష్ ఇద్దరు గదిలో పనిచేస్తూ ఉండగా ఎవరో కస్టమర్ వచ్చారు. నారాయణ డీటెయిల్స్ తీసుకోమని సతీష్ని పిలిచాడు. సతీష్ కిషోర్ని కూడా రమ్మని చెప్పి చెప్పాడు. సతీష్ ఓనర్లాగా దర్జాగా నడుచుకుంటూ వచ్చాడు. కిషోర్ ఏమీ తెలియనట్టుగా అమాయకంగా ముఖం పెట్టి వచ్చాడు. కస్టమర్ చెబుతూ ఉంటే సతీష్ విన్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటే కిషోర్ అక్కడేదో తుడుస్తున్నట్టు అమాయకంగా ముఖం పెట్టే ఇవన్నీ వింటున్నాడు. చెప్పటం అయిపోయిన తర్వాత కస్టమర్ కిషోర్ అమాయకమైన ముఖం చూసి జాలిపడి అంతటి అమాయకమైన వ్యక్తిని పనిలో పెట్టుకుని పోషిస్తున్నందుకు నారాయణను, సతీష్ను మెచ్చుకున్నాడు. కిషోర్ అంతా అమాయకంగా ముఖం పెట్టాడు. మరి కస్టమర్ వెళ్లిన తర్వాత కాసేపటికి నారాయణ ఏదో పని ఉన్నట్టు బయటికి వెళ్లాడు. ఏరా, అన్ని విన్నావా అని అడిగాడు సతీష్. విన్నాను అని చెప్పాడు కిషోర్. పాపం నువ్వు పెట్టిన అమాయకమైన ఫేస్కి వచ్చిన కస్టమర్ ఎంత ఫీల్ అయిపోయాడో. ఈ అమాయకమైన ఫేస్ వెనకాల మహాముదురు బుర్ర ఉందని వాడికి తెలీదు సతీష్ అన్నాడు. నీకు తెలుసు కదా అని చెప్పాడు కిషోర్. నాకు నా ఫ్రెండ్ ఇద్దరు ముగ్గురు తప్ప నీ గురించి ఇంకెవరికైనా తెలుసా? వైజాగ్ మొత్తం మీద అమాయకుడు నువ్వేనని మా అమ్మానాన్న, మన కాలని వాళ్ళు, ఇంకా ఈ వీధిలో వాళ్లు కూడా అనుకుంటున్నారు సతీష్ అన్నాడు. అలాగే ఉండనీలే, ఇప్పుడేమైంది అని చెప్పాడు కిషోర్. ఆ జనార్దన్ మనుషులు కూడా వాడి తమ్ముని కొట్టింది ముందు నేను అనుకున్నారంట.
వాడి తమ్ముడు నిన్ను చూపిస్తేగాని నమ్మలేదని నా ఫ్రెండ్ చెప్పాడు, సతీష్ అన్నాడు. కిషోర్ ఆ మాటలకు నవ్వాడు. నిన్ను అమాయకంగా ఉంచేయాలని, నాకు పనివాడిగా ఉంచేయాలని నాన్న అనుకున్నాడు. నువ్వు ముఖం పెడితే నిజంగా అమాయకుడవని అని నేనే ఒక్కొక్కసారి నమ్ముతాను తెలుసా అన్నాడు. నువ్వంటూ లేకపోతే నేను అలాగే ఉండేవాడినేమో. నన్ను బాగా చూసుకుంటావని చనిపోతున్న అమ్మకు మాట ఇచ్చావు. అదేవిధంగా మావయ్య ముందు నన్ను కసిరినట్టు తిట్టినట్టు ఉన్నా కూడా సర్టిఫికెట్ లేని చదువుని అయితే నాకు ఇచ్చావు. నాకు బాక్సింగ్ అంటే ఇష్టమని తెలుసుకుని మీ నాన్న అమ్మ దాచుకున్న డబ్బులు దొంగతనం చేసి మరి నాకు నేర్పించావు. నా బాక్సింగ్ ప్రాక్టీస్ కోసమే ఐదు సంవత్సరాల నుంచి అమ్మానాన్న వదిలేసి నాతోపాటు ఈ గదిలో ఉంటున్నావు. ఇప్పటికీ మన గదిలో ఒక మూల బాక్సింగ్ బ్యాగ్ ఎవరికి తెలియకుండా మావయ్య కంట పడకుండా దాచిపెట్టావు కదా అని చెప్పాడు. అలా నేర్పించినందుకు నా పరువు నిలబెట్టావు కదా. ఇప్పటివరకు బాక్సింగ్లో నిన్ను ఎవరు గెలవలేదు. మొన్న అదేదో గ్యాంగ్ వస్తే ఒకేసారి నలుగురిని కూడా కొట్టేశావు అని గొప్పగా చెప్పాడు. మామూలుగా నేను సైలెంట్గా ఉంటాను, నాకు ఇష్టం కాబట్టి బాక్సింగ్ గెలవాలని ప్రయత్నం చేస్తాను. కాని నన్ను అనవసరంగా ఎవరైనా కెలికినా, నన్ను తక్కువగా ఊహించిన మండిపోతుంది. అసలు ఆ ఆవేశాన్ని నేను కంట్రోల్ చేసుకోలేను అని చెప్పాడు. బాక్సింగ్ రింగులో కంట్రోల్ చేసుకోకు, బయట ఈ అమాయకమైన ఫేస్ మాత్రం మార్చకు. కనీసం నాకు పెళ్లి అయి నీకు నేను సంబంధాలు వెతికేవరకు ఇలాగే ఉండు. పెళ్ళైన తర్వాత నాన్నతో పెద్దగా పని ఏమీ ఉండదు. అందుకే అప్పటివరకు జింకలా ఉండు. పెళ్ళైన తర్వాత పెద్దపులిలా గాండ్రించు అని చెప్పాడు. ఇంతలో నారాయణ బండి చప్పుడు వినిపించేసరికి మౌనంగా తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. రాత్రి తొమ్మిది గంటలకి షాప్ మూసేసి పైకి ఇద్దరు పైకి వెళ్లారు. అక్కడ అంతా చీకటిగా ఉంది. ఇవాళ అమావాస్య కదా, చీకటిగా ఉంది అని చెబుతూ సతీష్ కిషోర్ చేయి పట్టుకుని గోడ వరకు వెళ్లి లైట్ వేశాడు. అనవసరంగా భయపడకురా అని కిషోర్ చెప్పిన తర్వాత ఇద్దరు లోపలికి వెళ్లి ఇద్దరు నైట్ ప్యాంట్ టీ షర్ట్ ధరించారు. భోజనం చేసేశారు. పది గంటల ముప్పై నిమిషాలు వరకు తిరుగుతూ ఉన్నారు. తర్వాత రూంకి వచ్చారు. సతీష్ మంచాలు పరుస్తూ, ఒరేయ్ బాగా చలిగా ఉంది, అర్ధరాత్రి వణుకు వచ్చేస్తుంది, కిటికీ వేసేయ్ అని చెప్పాడు. ఈ సమయంలో చలిగా ఉంది ఏంట్రా అని చెబుతూ కిషోర్ తన గదిలో తలుపు పక్కన ఉన్న ఒక్కగానొక్క కిటికీ రెక్కలు వేసేసి గడిపెట్టేశాడు. తలుపులు కూడా వేసేశాడు.
ఎక్కడో తుఫాను అంటగా దాని ప్రభావం వల్ల అంతా చలిచలిగా అనిపిస్తూ ఉంది అని చెప్పి తలుపులపైన ఉన్న వెంటిలేటర్ వైపు చూస్తూ దీన్ని కూడా మూయాలి అని చెప్పాడు. అన్ని మూసుకుంటే గాలి ఎక్కడ ఆడుతుంది? నువ్వు దుప్పటి కప్పుకొని నిద్రపో అని చెప్పాడు. నువ్వు చెప్పకపోయినా చేసే పని అదేలే అని చెప్పాడు సతీష్. ఇద్దరూ తమ తమ మంచాలమీద పడుకున్నారు. పగలంతా పనిచేసి ఉన్నారేమో వెంటనే ఇద్దరూ నిద్రపోయారు. పది గంటల ముప్పై నిమిషాలుకి కావేరి పిన్ని, ఉమా మరియు కొంతమంది బంధువులు ఇంటికి వచ్చారు. నిశ్చితార్థం రేపు పొద్దున్నే కాబట్టి అప్పటికే చాలామంది వచ్చి ఉన్నారు. బంధువులు వచ్చేసరికి కావేరి కూడా చక్కగా గాగ్రా చోళీ వేసుకుని రెడీ అయి వాళ్ల ముందు తిరుగుతూ ఉంది. మధ్యాహ్నం సారిక వచ్చి కాళ్లు చేతులకు గోరింటాకు పెట్టేసింది. అది పండటం, గోరింటాకు శుభ్రం చేసుకోవడం కూడా అయిపోయింది. వచ్చిన బంధువులందరికీ భోజనాలు పెట్టిన తర్వాత అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరూ సుధీర్ కావేరి ఒకరినొకరు ఇష్టపడ్డారేమో అని అనుకుంటున్నారు. అదే బంధువులు చెబుతూ ఉండగా సుధీర్ తనకు పెళ్లి ఇష్టం లేదని చెప్పాడు. అక్కడే ఉన్న కావేరి తనకు ఇష్టమని చెప్పింది. అప్పుడే ఉమా తన అక్క రమాతో ఇష్టంలేని సంబంధమెందుకు అని చెప్పింది. ఇంకా అక్కడ మాటలతో వాదన జరిగింది. వచ్చిన బంధువులు తలా ఒక మాట అంటూ ఉంటే రమాకు సురేష్కు అస్సలు నచ్చలేదు. సగం మంది కావేరి వైపు, సగం మంది సుధీర్ వైపు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే సమయంలో కావేరికి వందన నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ కావేరి చేతిలోనే ఉండడంతో కాల్ లిఫ్ట్ చేసి, మొన్నటినుంచి ఫోన్ చేస్తూ ఉంటే ఇవాళ ఫోన్ చేశావేంటి? నేను నీకు ఫోన్ చేస్తుంటే కాల్ కనెక్ట్ అవ్వటం లేదు అని చెప్పింది. మొన్న ఫోన్ మాట్లాడుతుంటే కింద పడింది. అప్పటినుంచి ఫోన్ పాడైపోయింది. ఇందాకే బాగై నా చేతిలోకి వచ్చింది. మిగతా వాళ్లందరికీ ఫోన్ చేసి నీకు ఇప్పుడు చేస్తున్నాను అని వందన చెప్పింది. నేనిప్పుడు ఒక పంచాయతీలో ఉన్నానులే, ఎంత ఆలస్యమైనా సరే నీకు ఫోన్ చేసి నీతో మాట్లాడతాను. అప్పటివరకు నిద్రపోవద్దు అని చెప్పేసి మళ్లీ తన బంధువులతో మాట్లాడటం మొదలుపెట్టింది. బంధువులు కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం వల్ల జరిగే లాభాలు, నష్టాలు వివరంగా చెప్పుకుంటూ కొంతమంది కావేరిని మార్చడానికి ట్రై చేస్తే మరికొంతమంది సుధీర్ని వంచడానికి ట్రై చేశారు. ఇలా చాలాసేపు జరుగుతూనే ఉంది.
టపటపా టపటపామని సౌండ్ వచ్చింది. పడుకున్న కిషోర్ హఠాత్తుగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు. మెలకువ ఎందుకు వచ్చిందా అని అటు ఇటు చూసుకుంటూ ఉండగా ఆ బెడ్లైట్ వెలుతురులో కిటికీ రెక్కగాలికి కొట్టుకుంటూ ఉండడం గమనించాడు. కిషోర్కి అర్థం కాలేదు. పడుకునేటప్పుడు తాను కిటికీ రెక్కలు వేసేసి రెక్కలు మళ్లీ తెరవకుండా గడిపెట్టాడు. అది ఎలా ఊడింది అనుకుంటూ ఉండగా టపటపా టపటపా అని మళ్లీ సౌండ్ వచ్చింది. ఈ సౌండుంటే ఇంక నిద్ర పట్టదు, వీడు లేస్తే మళ్లీ కిటికీ ఎలా తెరుచుకుంది అని టెన్షన్ పడిపోతాడు అని అనుకుంటూ తనమీద ఉన్న దుప్పటి పక్కకు తీసి మంచం దిగ కిటికీ వేసి మళ్లీ గడి పెట్టి గడి ఊడకుండా చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో మళ్లీ సౌండ్ వినిపించింది. ఈసారి కిటికీ పక్కన ఉన్న తలుపు దడేల్ మనీ తెరుచుకుంది. ఆ సౌండ్కి ముందు కిషోర్ ఉలిక్కిపడ్డాడు. తలుపు ఎందుకు తెరుచుకుందా అని అనుమానంగా చూస్తూ తలుపు దగ్గరికి వచ్చాడు. తలుపు వేయబోతుండగా ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు తలుపు వేయడానికి రాలేదు. ఎందుకు రాలేదా అని చూస్తూ ఉండగా బయట ఏదో చప్పుడు వినిపించింది. బయటకు అడుగుపెట్టాడు. ఇందాక వేసిన లైట్ ఆర్పలేదు కాబట్టి అంత కనిపిస్తూ ఉంటే చుట్టూ చూస్తూ ఉన్నాడు. పిట్టగోడ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించేసరికి అటు అడుగులు వేయాలని కాలు తీయబోతుండగా కాలు అతుక్కుపోయినట్టు రాలేదు. కాలు ఎందుకు రాలేదు అని కాలు బలంగా లాగుతూ మళ్లీ పిట్టగోడ వైపు చూస్తూ ఉండగా కరెంట్ పోయింది. కరెంటు వచ్చేసరికి అక్కడ కిషోర్ లేడు. పదకొండు గంటల ముప్పై నిమిషాలు గంటలకు అరుణ్ గెస్ట్ హౌస్ ముందు కారులో దిగారు అరుణ్ ఇద్దరు అనుచరులు. ఎందుకురా ఇక్కడికి తీసుకొచ్చావు అని మొదటి అనుచరుడు అడిగాడు. సార్ చనిపోయి పదిహేను రోజులు అవుతుందిరా. ఇప్పుడు కాస్త పోలీసుల హడావిడి తగ్గింది కదా. సార్ చనిపోయే ముందు చేసిన డీల్కి సంబంధించిన అమౌంట్ ఇక్కడే ఉందని చెప్పారు. అది ఇంకా మేడంకి తెలియదు కాబట్టి మనిద్దరం తీసుకుందామా? వద్దురా బాబూ. సార్గారు చాలా ఘోరంగా చనిపోయారు అని చెప్పుకున్నారు. మనవాళ్లు కూడా ఇద్దరూ చనిపోయారు. సార్ మెడమీద తన చేతి గుర్తులే ఉన్నాయని, ఇంకా మనవాళ్లు అయితే ఒకరి గొంతుమీద మరొకరి వేలిముద్రలు ఉన్నాయని ఇద్దరూ ఒకరినొకరు గొంతు పట్టుకుని నులిమేసుకున్నారు అని పోలీసులు చెప్పారు. అది వినగానే బాగా భయమేసింది. ఈ డబ్బులు వద్దు, ఏమీ వద్దు, ముందు ఇక్కడినుంచి ఇంటికి వెళ్దాంరా అని చెప్పాడు. రేయ్, మన సార్ పైకి వ్యాపారం చేస్తున్నా లోపల ఎలాంటి బిజినెస్ చేస్తారో మనకు తెలుసు. ఆయనకి బిజినెస్ పరంగా చాలామంది శత్రువులు ఉన్నారు. ఎవరో శత్రువులు ఇలా ప్లాన్ చేసి చంపేసి ఉంటారులే. అదృష్టం కొద్దీ మనం ధనవంతులయ్యే అవకాశం వస్తుంటే పనికిమాలినవన్నీ చెప్పకురా అని చెప్పాడు. అది సరే, నైట్ ఒక వాచ్మెన్ ఉంటాడుగా ఏడి అని చుట్టూ వెతికారు. రాత్రిళ్ళు లోపల ఏవో చప్పుళ్లు వస్తున్నాయని భయపడిన వాచ్మెన్ రాత్రిళ్ళు ఉండకుండా కేవలం పగలు మాత్రం తన డ్యూటీ చేస్తున్నాడు అనే విషయం వీళ్లకు ఇంకా తెలియదు. నా దగ్గర గేట్ తాళాలు, ఇంటి తాళాలు కూడా ఉన్నాయి. స్పేర్ కీస్ ముందు నుంచి నా దగ్గరే ఉండేవి కదా. ఒరేయ్, నువ్వు బయటే ఉండు, నేను లోపలకు వెళ్ళి ఆ డబ్బులు ఎక్కడున్నాయో పట్టుకు వస్తాను. ఒకవేళ వాచ్మెన్ వస్తే నాకు ఫోన్ చేయి అని చెప్పాడు మొదటి అనుచరుడు. భయపడుతున్న అనుచరుడు మాత్రం అలాగే అని తల ఊపుతూ ఉన్నాడు. నువ్వు భయపడి ఆగపోతే నేనే ధైర్యంగా లోపలికి వెళ్తాను, కాబట్టి నాకు ఎక్కువ డబ్బు కావాలి అని చెప్పాడు. సరేరా బాబూ, పగలు తీసుకొని రాకుండా కనీసం పదింటికి కూడా రాకుండా ఇలా ఈ సమయంలో తెచ్చావు చూడు, టైం పన్నెండు అవుతుంది, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు? కావాలంటే రేపు తొమ్మిది గంటలకు వద్దాంలే అని అని చెప్పాడు రెండవ అనుచరుడు. ఎలాగూ మన బాస్ ఇంట్లో దొంగతనం చేస్తున్నాం కదా అని కొంచెం ధైర్యం కోసం తాగాలి అనుకున్నాను. బార్లో లేటయింది లేరిప్పుడు అయితే ఎవరూ ఉండరు, మళ్లీ రేపు రాత్రి తొమ్మిది అంటే కష్టం అని చెప్పి కారులో నుంచి ఒక బ్యాగ్ తీసి అతడు తిన్నగా బయట గేట్ తాళాలు తీసి గెస్ట్ హౌస్లోకి వెళ్లి తాళం తీసి లోపలికి వెళ్ళిపోయాడు. రెండవ అనుచరుడు అక్కడే నిలబడి ఉన్నాడు. మొదటి అనుచరుడు లోపలికి వెళ్లి లోపల అరుణ్ పడుకునే రూంకి వెళ్ళాడు. అక్కడున్న ఒక అలమరను తిప్పాడు. తిప్పగానే అక్కడ ఇంకో అర కనిపించింది. దాని మధ్య ఒక సీక్రెట్ లాకర్ కనిపించింది. ఆ సీక్రెట్ లాకర్లు ఎలా ఓపెన్ చేయాలో ఒకసారి అరుణ్ ఓపెన్ చేస్తున్నప్పుడు చూశాడు కాబట్టి దాని ప్రకారం ఓపెన్ చేశాడు. అక్కడ కట్టలు కట్టలుగా డబ్బులు చూసి ఆనందపడుతూ తాను తెచ్చిన బ్యాగ్ తీసి కట్టలు పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంతలో నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే అని రింగ్టోన్తో తన ఫోన్ మోగేసరికి ఉలిక్కి ముందు పడ్డాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.